వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక పూజలో ఇరవై ఒక్క రకాల ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. ఈ ఇరవై ఒక్క ఆకులంటే వినాయకుడికి చాలా ఇష్టమట. అందుకే ఈ ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ ఇరవై ఒక్క ఆకులు ఔషధపూరితమైనవి. వీటిని అనేక రోగాలకు ఔషధంగా పూర్వం నుండి విరివిగా వాడుతున్నారు. ఆ ఇరవై ఒక్క ఆకులు ఏంటో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ ఇరవై ఒక్క ఆకులలో మొదటిది మాచీపత్రి. మాచీపత్రిని చేతితో తీసుకొని ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని విఘ్నేశ్వరుని విగ్రహంపై వేయాలి. మాచీపత్రిని ఆయుర్వేదంలో విరివిగా వాడతారు. మాచీపత్రిని తలపై పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. అదేవిధంగా కంటిపై పెట్టుకుంటే కంటి సంబంధిత వ్యాధులు నయమవుతాయి. ఇది నులుపురుగులను పోగొడుతుంది. ఇలా మాచీపత్రిని అనేక వ్యాధులకు ఔషధంగా వాడతారు. తరువాత రెండవ ఆకు బృహతీ పత్రం అంటే వాకుడు ఆకు. వాకుడు ఆకును చేతితో తీసుకొని ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై వాకుడు ఆకును వెయ్యాలి. వాకుడు ఆకు కఫాన్ని వాతాన్ని తగ్గిస్తుంది. మలబద్ధకం దగ్గును నివారిస్తుంది. తరువాత మూడవ ఆకు బిల్వపత్రం అంటే మారేడు ఆకు. మారేడు ఆకును చేతితో తీసుకొని ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై బిల్వపత్రాన్ని వెయ్యాలి. మారేడు చెట్టు లక్ష్మీ నివాస స్థానంగా భావిస్తారు. అతిసార వ్యాధికి దీని కాయలు ఔషధంగా వాడతారు. మారేడు ఆకులను దంచి శరీరంపై రాసుకుంటే శరీర దుర్గంధం పోతుంది. ఇలా అనేక రోగాలకు మారేడు ఆకులు ఔషధంగా వాడతారు. తరువాత నాలుగవ ఆకు దూర్వాయుగ్మం అంటే గరిక. గరికను చేతితో తీసుకొని ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని స్వామివారి విగ్రహంపై గరికను వెయ్యాలి. గరిక ముక్కు వెంట రక్తం కారటాన్ని ఆపుతుంది. మూత్రం సాపిగా రావటానికి ఔషధంగా వాడతారు. తరువాత ఐదవ ఆకు దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త ఆకు. ఉమ్మెత్త ఆకును చేతితో తీసుకొని ఓం హరసునవే నమః దత్తూర పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై ఉమ్మెత్త ఆకును వెయ్యాలి. ఉమ్మెత్త ఆకుల రసంతో నెత్తిపై మసాజ్లా రాస్తే మళ్లీ వెంట్రుకలు మొలుస్తాయి. తరువాత ఆరో ఆకు బదరీ పత్రం అంటే రేగు ఆకు. రేగు ఆకును చేతితో తీసుకొని ఓం లంబోదరాయ నమః బదరీ పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై రేగి ఆకును వెయ్యాలి. రేగు ఎముకలు బలంగా మారటానికి ఇంకా అనేక విధాలుగా ఔషధంగా పనిచేస్తుంది. తరువాత ఏడవ ఆకు అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకు. ఉత్తరేణి ఆకును చేతితో తీసుకొని ఓం గుహాగ్రజాయ నమః అపామార్గ పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై ఉత్తరేణి ఆకులను వెయ్యాలి. ఉత్తరేణి సర్వరోగ నివారిణిగా ఆయుర్వేదంలో పొగడటం జరిగింది.
దీని వేరుతో దంతాలు తోమితే సమస్త దంత సంబంధిత రోగాలు పోతాయి. పాము తేలుకాటు విషం విరుగుడికి దీని ఆకులు ఔషధంగా వాడతారు. తరువాత ఎనిమిదవ ఆకు తులసి పత్రం అంటే తులసి ఆకులు. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే విఘ్నేశ్వరుణ్ణి తులసి ఆకులతో పూజించాలి. మరి ఇతర ఏ రోజుల్లోనైనా వినాయకుడిని తులసి ఆకులతో పూజించకూడదు. తులసి ఆకులను చేతితో తీసుకొని ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై తులసి ఆకులు వేయాలి. తులసి ఆకులు అనేక విధాలుగా మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రోజు నాలుగు ఆకులు తింటే మన శరీరానికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. తరువాత తొమ్మిదవ ఆకు చూతపత్రం అంటే మామిడి ఆకు. మామిడి ఆకును చేతితో తీసుకొని ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై మామిడి ఆకులు వేయాలి. తాజా మామిడి ఆకులు నమిలితే నోట్లో లాలాజలం ఊరుతుంది. తరువాత బయటకు ఊచేస్తే దంతాలు స్ట్రాంగ్గా మారతాయి. నోటి దుర్వాసన పోతుంది. చిగుళ్ల నుండి రక్తం కారటం ఆగుతుంది. తరువాత పదవ ఆకు కరవేర పత్రం అంటే గన్నేరు. గన్నేరును చేతితో తీసుకొని ఓం వికటాయ నమః కరవీర పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై గన్నేరును వెయ్యాలి. గన్నేరు నేత్రాలకు చల్లదనాన్ని కలిగిస్తుంది, దురదను పోగొడుతుంది. తరువాత పదకొండవ ఆకు విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుకాంత ఆకులు. విష్ణుకాంత ఆకులను చేతితో తీసుకొని ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై విష్ణుక్రాంత పత్రాన్ని వెయ్యాలి. విష్ణుకాంత కొమ్మల కషాయం జ్ఞాపక శక్తిని పెంచుతుంది, జ్వరాన్ని నివారిస్తుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది. తరువాత పన్నెండవ ఆకు దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. దానిమ్మ ఆకును చేతితో తీసుకొని ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై దానిమ్మ ఆకులను వేయాలి. దానిమ్మ అతిసారాన్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, నోటి వెంట రక్తం కారటాన్ని ఆపుతుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది. తరువాత పదమూడవ ఆకు దేవదారు పత్రం అంటే దేవదారు ఆకులు. దేవదారు ఆకులు చేతితో తీసుకొని ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై దేవదారు ఆకులు వేయాలి. దేవదారు పత్రం తైలం వాపులను తగ్గిస్తుంది, చర్మరోగాలను తగ్గిస్తుంది. తరువాత పద్నాలుగవ ఆకు మరువక పత్రం అంటే మరువం ఆకులు. మరువం ఆకులు చేతితో తీసుకొని ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అని మరువం ఆకులు స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. మరువం తల నూనెల్లో వాడతారు. కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, తేలుకాటు విషాన్ని పోగొడుతుంది. తరువాత పదిహేనవ ఆకు సింధువార పత్రం అంటే వావిలి ఆకులు. వావిలి ఆకులను చేతితో తీసుకొని ఓం హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి అని వావిలి ఆకులను స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. వావిలి వివిధ రకాలైన వ్యాధులకు ఔషధంగా మరియు క్రిములను తగ్గిస్తుంది. తరువాత పదహారవ ఆకు జాజిపత్రం అంటే జాజి ఆకులు. జాజి ఆకులను చేతితో తీసుకొని ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి అని జాజి ఆకులను స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. జాజి ఆకులు నోటి దుర్వాసనను పోగొడతాయి, దగ్గును తగ్గిస్తుంది. తరువాత పదిహేడవ ఆకు గండకీ పత్రం అంటే దేవకాంచనం లేదా ఆరె చెట్టు. ఈ రెండు చెట్లు కూడా ఒకే కుటుంబానికి చెందిన వేరువేరు చెట్లు. దేవకాంచనం ఆకులను చేతితో తీసుకొని ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి అని స్వామివారి విగ్రహంపై దేవకాంచన లేదా ఆరె ఆకులను వెయ్యాలి. దేవకాంచనం మూర్ఛను తగ్గిస్తుంది, నులిపురుగులను తగ్గిస్తుంది. తరువాత పద్దెనిమిదవ ఆకు శమీపత్రం అంటే జమ్మి ఆకులు. జమ్మి ఆకులు చేతితో తీసుకొని ఓం విభవక్తాయ నమః శమీపత్రం పూజయామి అని జమ్మి ఆకులను స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. జమ్మి ఆకుల గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. దంతాలను స్ట్రాంగ్గా చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది, నేత్రవ్యాధులను తగ్గిస్తుంది. తరువాత పంతొమ్మిదవ ఆకు అశ్వత్థ పత్రం అంటే రావి ఆకులు. రావి ఆకులు చేతితో తీసుకొని ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం పూజయామి అని రావి ఆకులను స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. రావి ఆకుల ఉపయోగాలు అనంతం. రావి చెట్టు నుండి వీచే గాలి అనేక రోగాల్ని తగ్గిస్తుంది. ఈ చెట్టు కింద కూర్చొని చదివితే జ్ఞానం వృద్ధి అవుతుంది. రాత్రిపూట కూడా మనకు ఆక్సిజన్ అందించే ఒకే ఒక వృక్షం రావి చెట్టు. తరువాత ఇరవయవ ఆకు అర్జున పత్రం అంటే తెల్లమద్ది ఆకులు. తెల్లమద్ది ఆకులు చేతితో తీసుకొని ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి అని తెల్లమద్ది ఆకులను స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. తెల్లమద్ది ఉపయోగాలు చాలా ఉన్నాయి. తెల్లమద్ది కఫదోషాలను తగ్గిస్తుంది. తరువాత ఇరవై ఒకటవ ఆకు అర్కపత్రం అంటే జిల్లేడు ఆకులు. జిల్లేడు ఆకును చేతితో తీసుకొని ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అని జిల్లేడు ఆకును స్వామివారి విగ్రహంపై వెయ్యాలి. జిల్లేడు పాలు చర్మ సౌందర్యాన్ని రెట్టింపు చేస్తాయి. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాస్తే చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుంది. కాకపోతే కంట్లో పాలు పడకుండా జాగ్రత్త పడాలి. జిల్లేడు ఆకులు షుగర్ వ్యాధిని తగ్గిస్తాయి. ఇలా ఇరవై ఒక్క ఆకులను సమర్పించాక ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి అనాలి. ఇలా అనటంతో ఇరవై ఒక్క పత్రాలు స్వామివారికి సమర్పించినట్లు అవుతుంది. ఈరోజు విఘ్నేశ్వరుణ్ణి ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తారు. కానీ అందరికీ ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో ఉండకపోవచ్చు.
కానీ శాస్త్రాలలో ఈ విధంగా చెప్పబడింది. వినాయక చవితి రోజు ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో లేని సమయంలో ఈ ఒక్క ఆకును విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలు సమర్పించిన ఫలితాన్ని పొందుతారని వివరించటం జరిగింది. మరి ఆ ఒక్క ఆకు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతా గణములకు అధిపతి, అన్ని అడ్డంకులు తొలగించేవాడు, అన్ని కార్యక్రమాలకు పూజలకు ప్రథమ పూజ్యుడు, అదేవిధంగా విజయానికి, చదువులకు, జ్ఞానానికి దేవుడు. తెలుగువారి పండుగలలో వినాయక చవితి ముఖ్యమైన పండుగ. వినాయక చవితి రోజు పిల్లలు ఉదయాన్నే లేచి పత్రి తీసుకురావటానికి అందరూ కలిసికట్టుగా వెళ్ళి అన్ని ఆకులను తీసుకొని వస్తారు. ఇదో సరదాగా పిల్లలు ఇష్టంగా ఆకులను సేకరిస్తారు. వినాయక చవితి రోజు ఇరవై ఒక్క రకాల ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. ఈ ఇరవై ఒక్క ఆకులలో గరిక అంటే వినాయకుడికి అత్యంత ప్రీతి. ఎవరైతే గరికతో వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల అభిష్టాలు నెరవేరతాయి. దీనికి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు సరదాగా పాచికలాట ఆడుతుంటారు. దీనికి న్యాయ నిర్ణేతగా నందీశ్వరుణ్ణి ఉంచి ఆడుతుంటారు. ఆట మొత్తం ముగిశాక న్యాయ నిర్ణేత అయిన నందీశ్వరుడు మహాశివుడే గెలిచాడు అని తీర్పు చెప్తాడు. ఆ తరువాత పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి అమ్మకు ఇలా నిజం చెప్తాడు. తల్లి, మహాశివుడు నా దైవం, ఆయనే నా ప్రాణం. అందువల్లే ఆట ఎలా ఉన్నా నేను మహాశివుడు గెలిచాడు అని తీర్పు ఇచ్చాను అంటాడు. అయినా నువ్వు గెలిచినా పరమేశ్వరుడు గెలిచినా ఒకటే కదా తల్లి, మీరిద్దరూ ఒకటే తల్లి అని పార్వతీదేవికి చెప్పాడు. దానికి పార్వతీదేవి, నందీశ్వర, న్యాయ నిర్ణీతగా ఉన్నప్పుడు తన మన తేడా లేకుండా న్యాయం వైపు నిలబడి తీర్పు చెప్పాలి. కానీ నీవు న్యాయ నిర్ణీత పదవినే కించపరిచావు అని కోపంతో నందీశ్వర, నీవు అంతుపట్టని నయం కాని రోగంతో బాధపడతావు అని శపిస్తుంది. దానికి నందీశ్వరుడు ఎంతో బాధపడతాడు. నందీశ్వరుడు బాధపడతాన్ని చూసిన పార్వతీదేవి శాప విమోచనం చెప్తుంది. నా కుమారుడైన వినాయకుడి పుట్టినరోజు అతనికి ఇష్టమైనది అర్పిస్తే అతని అనుగ్రహం వల్ల నీకు శాప విమోచనం అవుతుందని చెప్తుంది. ఆ విధంగా నందీశ్వరుడు వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను గణపతికి సమర్పిస్తాడు. దాంతో వినాయకుడు సంతోషిస్తాడు, శాప విమోచనం అవుతుంది. కాబట్టే వినాయక చవితి రోజు పూజలో ఖచ్చితంగా గరిక ఉండాల్సిందే. వినాయక చవితి రోజు గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించేటప్పుడు ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించాలి. దూర్వాయుగ్మం అంటే గరిక.
వినాయక చవితి రోజు అన్ని పత్రాలు సేకరించలేని వారు కనీసం గరికను సమర్పించినా చాలు, వినాయకుడు సంతృప్తి చెంది మీకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు. ఇరవై ఒక్క పత్రాలతో విఘ్నేశ్వరుణ్ణి ఎందుకు పూజించాలంటే, వినాయకుణ్ణి పార్వతీదేవి నలుగుపిండితో తయారు చేసినప్పుడు వినాయకునికి అనుచరులుగా ఇరవై మంది ఉప వినాయకులను సృష్టించింది. వినాయక చవితి రోజు అంటే విఘ్నేశ్వరుడు పుట్టినరోజు వినాయకునితో పాటు ఇరవై మంది ఉప వినాయకులను కూడా పూజిస్తే ఆ పార్వతీ పరమేశ్వరులు సంతోషించి భోగభాగ్యాలు కలిగిస్తారు. విఘ్నేశ్వరునితో పాటు ఇరవై మంది కలిసి ఇరవై ఒక్క పత్రాలుగా వాటితో విఘ్నేశ్వరుణ్ణి ఈ రోజు పూజిస్తే చాలా మంచిది. ఈ ఇరవై ఒక్క పత్రాలలో అత్యంత ప్రధానమైనది గరిక. గరిక బుద్ధి మీద పనిచేస్తుంది, జ్ఞానప్రదం, దుస్వప్నాలను నివారిస్తుంది. ఆయుర్వేదంలో చెడు కలలు వస్తుంటే గరిక కషాయం మంచి మందు అని చెప్పబడింది. మరి ఈరోజు ఇరవై ఒక్క పత్రాలు లభించకపోతే ఈ ఒక్క గరికతో వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించిన ఫలితం కలుగుతుంది. ఓం ఔషధీ పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క ఆకులను గణపతికి సమర్పించిన ఫలితం కలుగుతుంది. సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు.